నమస్తే అండి.
ఓకే.
మీ పేరు?
చక్రావతి.
చక్రావతి. ఓకే. రెగ్యులర్‌గా వస్తూ ఉంటారా టెంపుల్‌కి?
ఇక్కడ నిమ్స్ హాస్పిటల్లో పాపని జాయిన్ చేసామండి 2006లో.
హుహు.
గురువారం గురువారం ఈ బాబా గుడికి వచ్చేదానండి.
ఓకే.
హార్ట్ ఆపరేషన్ సక్సెస్ అయిందండి బాగా.
హ్మ్.
చాలా బాగుంది. ఆ పాపకు ఇప్పుడు మ్యారేజ్ కూడా అయింది.
ఆహా! ఓకే.
అందరికీ పెద్ద ఆపరేషన్ అవుతున్నాయి ఇప్పుడు రోజుల్లో.
హ్మ్.
నార్మల్ డెలివరీ అవ్వాలి, పాప చాలా బాగుండాలి, మంచిగా పుట్టాలనుకున్నాం.
హ్మ్. హ్మ్.
చాలా అందంగా పుట్టిందండి.
ఓకే.
పాప అయినా బాబు అయినా పర్వాలేదు అనుకున్నాం.
హ్మ్.
చాలా బాగుందండి.
ఓకే.
అంత దేశం అంతా మెచ్చుకునేలాగా పుట్టింది.
ఓకే.
నాకు నార్మల్ డెలివరీ అయింది మా పాపకి.
హ్మ్.
చాలా బాబా చాలా విధాలుగా సాయపడ్డాడండి.
ఓకే. మీకు ఆ మిరాకిల్స్ అర్థమవుతున్నాయి ఎప్పటికప్పుడు.
అర్థమని అర్థమవుతుందండి. మొన్న జనవరిలో షిరిడీలో వచ్చామండి.
హుహు.
అంతకుముందు 2008లో షిరిడీలో వచ్చాను.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ 3 మంత్స్ తర్వాత షిరిడీ వెళ్తాం మళ్ళీ.
ఓకే.
అత్తమ్మ షిరిడి బాబా అంటే మాకు బాగా ఫేమస్ అండి.
ఓకే.
అంతే.
అయితే ఇక్కడికి వచ్చి బాబాని దర్శించుకున్నప్పుడు ఎలా అనిపిస్తూ ఉంటుంది?
చాలా ప్రశాంతంగా షిరిడీలో ప్రశాంతంగా ఉంటుందండి.
షిరిడి వెళ్ళినప్పుడు ఎలా అనిపిస్తూ ఉంటుంది? హ్మ్.
షిరిడీ వెళ్ళి అంటే 4 days 5 days అక్కడే ఉంటారు రూమ్లో.
హుహు. హ్మ్.
చాలా ప్రశాంతంగా ఉంటుందండి అక్కడ కూడా.
4, 5 డేస్ డైలీ వెళ్ళి దర్శనం చేసుకుంటారా?
డైలీ వెళ్ళి నిన్న 4 గంటల నైట్కి వెళ్తామండి. 12 గంటల దర్శనం చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
తెల్లవారుజామున 4 o'clock చేసుకుంటాం.
హుహు.
మళ్ళీ మధ్యాహ్నం చేసుకుంటాం.
ఓకే. మధ్యాహ్న హారతి, ఉదయం హారతి, సాయం శేజ్ హారతి అన్నీ కవర్ చేస్తారు.
3 దర్శనాలు మొత్తం 4 3 ఆరతులు మిస్ అన్నీ కవర్ చేసుకుంటాను, మిస్ అవ్వం.
<chuckles> ఓకే.
చాలా బాబా అంటే చాలా ఇష్టం అండి.
మీ పాప కూడా రెగ్యులర్‌గా వెళ్తూ ఉంటుందా?
పాప బాబాను బాగా నమ్ముతుందండి. బాబా అంటే బాగా.
ఓకే.
ఇప్పుడు మొన్న జనవరిలో వెళ్ళిన కాడి నుంచి కూడా పాప గురువారం గురువారం చేస్తుంది.
ఓకే.
అంతకుముందు దేవుడి మీద నమ్మకం ఉండేది కాదండి.
ఆహా! ఓహ్!
మా పాప అసలు ఏ దేవుడికి దండం పెట్టదు.
హ్మ్.
చాలా బాగా దండం పెడుతుంది. చిన్న పాప కూడా ఇంకా ఇప్పుడు ఐఏఎస్ అవ్వాలని గోలు.
హుహు. హ్మ్.
ఇప్పుడు బాబా ఇంకా అది తీర్చాయంటే మా బాబా ఇంకా అసలు వదిలేదు.
ఓకే.
ఇప్పుడు ఫైనల్ అయిపోయిందండి, డిగ్రీ ఫైనల్ ఇయర్.
హ్మ్.
ఇప్పుడు రిజల్ట్స్ వస్తే ఇప్పుడు ఐఏఎస్ ప్రిపేర్ అయిందంటే పర్వాలేదండి. ఇంకా మా కష్టాన్ని గట్టెక్కిసినట్టే.
ఓకే. ఓకే.
ఇప్పుడు విజయవాడ దుర్గమ్మ చాలా ఆమె తల్లి కూడా చాలా బాగా మొక్కున్నామండి.
హ్మ్.
దుర్గమ్మ తల్లి కూడా బాగా ఫేమస్ అంటే దుర్గమ్మ తల్లి, బాబా అంటే నాకు ఇద్దరిని.
తర్వాత బాబా ఇద్దరిని బాగా మొక్కుతూ ఉంటారు.
గురువారం చేస్తానండి, ఒంటి పూట తింటా.
హ్మ్. హ్మ్.
శుక్రవారం 5 days
ఇటు అమ్మవారికి, అటు బాబాకి ఇద్దరికీ చేస్తూ ఓకే.
5 day కూడా ఒంటి పూట తింటాను. వెంకన్న బాబు కూడా శనివారం ఒంటి పూట తింటాను. కానీ అంటే ఇంకెక్కువ మొదలు పెట్టలేదు వెంకన్న బాబు.
ఓకే.
ఇదంటే బాబాను నాకు దుర్గమ్మ అంటే చాలా ఇష్టం.
మీ అమ్మాయి హెల్త్‌ని బాగు చేశాడు అని చెప్పి నమ్మకం బాగా.
బాగా చేస్తారండి. 100% గ్యారంటీ లేదన్నారండి. ఇక్కడే నిమ్స్ హాస్పిటల్లో చాలామంది చనిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోజుకి 4-5 పిల్లలు చనిపోయేవారండి.
హ్మ్. హ్మ్.
ఇంకా అలాంటప్పుడు నాకు చాలా భయంగా ఉండేది.
భయం. హ్మ్.
కానీ మన అమ్మాయి 100% బతకదన్నారు, బాగా బతికిందండి.
బతికింది. ఆమె పెళ్ళయ్యి పిల్లలు కూడా పుట్టి హ్యాపీగా.
ఇక్కడ ఈ మ్యారేజ్ అయింది, పాప పుట్టిందండి. నిన్నే బర్త్డే అయిందండి. బర్త్డే నుంచి వచ్చామండి నిన్నే.
ఓకే.
నిజామాబాద్ అండి.
ఓకే.
ఇప్పుడు అలాగే ప్రాపర్టీ కూడా బాగుందండి.
ఓకే.
అంత చాలా బాగా బాగుంది.
ఓకే.
వాళ్ళ హస్బెండ్ కూడా రియల్ ఎస్టేట్ చేస్తున్నారు.
హ్మ్.
హౌస్ కొనడానికి ఇప్పుడు రెడీగా ఉన్నారు.
ఓకే. కుటుంబం అంతా కూడా హ్యాపీగా ఉంది.
2 కోట్లు. బాగుందండి.
Okay. Thank you so much అండి.
Okay, thank you.